టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఈ న్యూ మూన్లో మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే చెప్పడం అనేది జరుగుతుందండి. ఇవి మూన్ డెక్ అండి. ఈ మూనాలజీలో మీ యొక్క పర్సన్ యొక్క ఎనర్జీస్ ఏ విధంగా ఉంటాయో చూద్దాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First one అయితే మిథున రాశి వాళ్ళు వచ్చారండి. మీ యొక్క పర్సన్ అయితే కమ్యూనికేషన్ is key, అంటే మీ పర్సన్ నుంచి మీకు ఒక కమ్యూనికేషన్ అనేది రాబోతుందండి. వారు ఎలాగైనా మిమ్మల్ని కమ్యూనికేషన్ అనేది చేయాలి. అంటే వారి లైఫ్లో ఉన్న అంధకారమైన మీ నుంచి ఇప్పుడు ఎలాంటి కాన్వర్జేషన్ అనేది లేదు. మీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టి ఉన్నా కూడా తను తీసేయాలి, ఇకపైన మీ మధ్యలో ఉన్న ఈ స్పేస్ అనేది తీసేయాలి అనే విధంగా వారి యొక్క ఎనర్జీస్ అయితే ఉన్నాయండి. మిథున రాశి వాళ్ళ యొక్క పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే తనకైతే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ అంటే ఎట్లా అనుకుంటున్నారంటే be bold and make the first move అంటున్నారు. అంటే తను ధైర్యం అనేది తీసుకుంటేనే తన పైన ఉన్న కారు మబ్బులన్నీ కూడా పోతాయి. లేదంటే తను అలాగే అక్కడే ఉండిపోవాలి. ఆ మబ్బుల చాటునే తన యొక్క జీవితం అనేది ఉండడం ఎలాగైతే ఉంటుందో, తాను కూడా ఒక స్టెప్ అనేది తీసుకోకుండా ఉంటే తన యొక్క లైఫ్ అనేది కూడా అదే అంధకారంలో ఉంటుందని మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అంటే తను ఏంటంటే ఒక స్టెప్పు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళింది తానే కాబట్టి తను ఒక ధైర్యం అనేది తీసుకొని ఒక ముందడుగు అనేది వేయకుండా ఉంటే తనను కమ్ముకున్న మబ్బులు అనేటివి ఎలాగైతే విడిపోవో, అలాగే మీ మధ్యలో ఉన్న థర్డ్ పార్టీస్ అయితే వెళ్ళడం అనేది అసంభవము అని తనైతే ఆలోచిస్తూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి you are very close to achieving your goal అంటున్నారు. మీరు అనుకున్న గోల్ అయితే అచీవ్ చేయగలుగుతూ ఉన్నారు అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు వ్యూవర్స్ని. అంటే మీ పట్ల మీ పర్సను మీకు కాంప్లిమెంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మీకు ఏదైనా తను వదిలిపెట్టిన తర్వాత, అంటే తను ఎక్స్పెక్ట్ చేశారు కదా, తను మీ లైఫ్లో లేకుండా ఉంటే మీరు ఒక అధ్వానమైన పొజిషన్లో ఉంటారు, మీరు నిత్యం కష్టపడుతూ ఉంటారని అనుకునే వాళ్ళు ఎందరో ఉంటారు. కానీ మీరు సెల్ఫ్గా ఇండిపెండెంట్గా మీ కాళ్ళపైన మీరు నిల్చొని ఒక స్టాండ్ తీసుకొని this is మీ అనేలాగా మీరు ఒక పొజిషన్లో అయితే ఉండి చూపిస్తూ ఉన్నారు. అది మీ పర్సన్ మీకైతే హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్తూ ఉన్నారండి. తను ఏంటంటే పొగుడుతూ ఉన్నారు, మీ కలల్ని సాకారం చేసుకుంటూ ఉన్నారు, మీరు అనుకున్న గోల్ని అయితే రీచ్ అవుతూ ఉన్నారు. ఎన్ని అడ్డుదారులు ఉన్నా కానీ మిమ్మల్ని ఎందరూ ఇలాగా క్లోజ్ చేసేయాలని ప్రయత్నం అనేది చేసిన, అంటే ఈ చందమామ చుట్టూ ఉన్న ఈ మబ్బులే కానీ ఈ ట్రీసే కానీ ఆ చందమామను కనబడకుండా ఎలాగైతే చేయాలని ప్రయత్నం చేశారో, మీ చుట్టూ మీ వ్యక్తి అంటే తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో కానీ వేరే వ్యక్తులతో కానీ మీకు ఎలాంటి మంచి ఆపర్చునిటీస్ కానీ మంచి లైఫ్ అనేది ఉండే విధంగా తను చేయడం అనేది జరిగింది. బట్ ఏంటంటే మీరు వాటన్నిటిని ఏంటంటే బ్రేకప్ చేసేసారు. చేసేసి మీరు అనుకున్న గోల్ని అయితే రీచ్ అయ్యారు. మీరు ఒక స్టాండ్ తీసుకొని మీ పైన మీరు ఫోకస్ పెట్టి ఎమోషనల్గా ఉండకుండా మీరు కూడా ఒక ప్రాక్టికల్ పర్సన్ లాగా ఉండి మీరు అనుకున్న గోల్స్ అయితే మీరు సాధిస్తూ ఉన్నారని మీ వ్యక్తి మిమ్మల్ని అయితే పొగుడుతూ ఉన్నారండి. అలాగే ఏ ఫైరీ క్లైమాక్స్ అప్రోచెస్ అని వచ్చే రావడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మేషరాశి వారి యొక్క పర్సన్ ఏం చెప్తూ ఉన్నారంటే తను మీరు అనుకున్న ప్రతీది కూడా ఇది క్లైమాక్స్ వరకు వెయిటింగ్ అనేది చేయ చేయాలి అనుకునే వాటికి వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. కొన్నిటికి యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నారు, కొన్నిటిని రీచ్ అవుతూ ఉన్నారు. అంటే మీరు ఏ వేళలో వెళ్ళాలని అనుకుంటే అలా వెళ్తూ ఉన్నారు అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే మిమ్మల్ని అనడం అయితే జరుగుతుందండి. తను అంటే వే దేనికోసం కూడా ఎదురు చూడకుండా కోపంతో కూడా మీరు ఉంటున్నారు. మీ మీకు అనుకున్నది ఎలా నచ్చితే అలా మీరు ముందుకైతే వెళ్తూ ఉన్నారని కూడా అంటూ ఉన్నారు. మీకు నచ్చినట్టుగానే చేసుకుంటూ వెళ్తున్నారు. క్లైమాక్స్ వరకు అప్రోచెస్ అని అంటే కొన్నిసార్లు తను వెయిటింగ్ అనేది చేస్తలేరు అనే విధంగా కూడా తను అనుకోవడం అయితే జరుగుతుందండి. అలాగే the end of the third cycle of approaches అని రావడం అయితే జరిగింది. ఇంక ఇక్కడ ఏమనుకుంటూ ఉన్నారంటే ఈ ఇది మొత్తము మీకు ఈ సైకిల్ అనేది ఎండ్ కావాలి. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీరు మీకున్న ఈ కాన్ఫ్లిక్ట్లు ఇవన్నీ కూడా ఎండ్ అయితేనే మీరు అనుకున్న గోల్స్ అనేటివి రీచ్ అవుతారు. అంటే మీ చుట్టూ ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ దాటితేనే మీరు ఒక గుడ్ గుడ్ స్టేజ్ అనేది వస్తుంది మీకు. అంటే ఇప్పుడు చందమామ మనకు ఇలా ఉంటుంది కదా, అంటే అమావాస్యకి ఇలా ఉంటుంది, అది డే బై డే ఇలా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది కదా, ఇలాగనమాట. అంటే మీరు అనుకున్న గోల్స్ అనేటివి ఇలా రీచ్ కావాలనంటే టైం అనేది పడుతుంది, స్పేస్ అనేది అనే విధంగా మీ వ్యక్తి మిమ్మల్ని అంటూ ఉన్నారు. మీ మధ్యలో ఉన్న స్పేస్ అనేది పోవడానికి కూడా ఇంక కొంతకాలం అనేది పడుతుంది అనే విధంగా తనైతే చెప్పడం అయితే జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి take time to breathe out అని రావడం అయితే జరిగింది. కొంత టైం అనేది కూడా కావాలి. ఎందుకు అని అంటే ఇప్పుడు మబ్బులు అనేటివి ఇలా కమ్మేస్తాయి కదా, కమ్మేసినప్పుడు అవి రావడా బయటికి ఈ చందమామ బయటికి వెళ్ళడానికి లేదా మబ్బులు తన నుంచి వెళ్ళిపోవడానికి కొంత టైం అనేది పడుతుంది. అలాగే మీ మధ్యలో ఉన్న ఈ స్పేస్ అంతా వెళ్ళిపోవడానికి కూడా టైం అనేది రావాలి. అంటే దేనికైనా ఒక టైం అనేది ఉంటుందండి. అది మధ్యలో మీకు ఏంటంటే మీ వ్యక్తికి మీకు ఎంతోమంది థర్డ్ పార్టీస్ వచ్చి రావచ్చు ఉండొచ్చు. అది తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, పేరెంట్స్ అయినా, కొందరికేమో ఎక్కువగా ఇక్కడ మనకు స్త్రీపీడ అనేది ఎక్కువగా కనబడుతుంది. అలాంటి వాళ్ళు ఎందరెందరో మిమ్మల్ని వేధించడం, అంటే చూసేవాళ్ళు ఆడవాళ్ళైనా కానీ మీకు మీ అత్తగారి యొక్క ఫోర్సు లేదా తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ నుంచి ఫోర్సు ఇలా వచ్చేసినా కూడా మీరు వాటన్నిటిని ఫేస్ చేసి మీరు మీ అనుకున్న గోల్స్ అయితే రీచ్ అయితే అవుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా పోవాలనంటే కొంత టైం అనేది ఇంకా పడుతుంది. మనం ఇంకా కలవడానికి ఇంకా పూర్తి టైం అనేది రాలేదు అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. You and your loved ones are safe అంటున్నారు. మీరు మీ యొక్క లవ్డ్ వన్స్ ఇద్దరు కూడా సేఫ్ అని మీ యొక్క వ్యక్తి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. వృశ్చిక రాశి వారి యొక్క పర్సన్ అయితే మీరు అలాగే మీ యొక్క పర్సన్ ఇద్దరం కూడా సేఫ్గా ఉన్నామని మీ వ్యక్తి మీకైతే సందేశం అయితే పంపుతూ ఉన్నారు. హ్యాపీగానే ఉంటాము అంటే మీకు ఈ స్పేస్లో కొందరికి థర్డ్ పార్టీ నుంచి ముప్పు అనేది ఉంటుంది కదా, అలాంటిది ఏం ఉండకుండా కూడా మనం హ్యాపీగా అయితే ఉన్నామని కూడా చెప్తూ ఉన్నారండి. ఎమోషన్స్ are running high అని రావడం అయితే జరిగింది.
అంటే మీకు అప్పుడప్పుడు ఎమోషన్స్ అనేటివి చాలా ఎక్కువగా కలుగుతూ ఉన్నాయి మీ పట్ల అని కూడా ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మీకు కూడా కలుగుతూ ఉన్నాయి. మీరు తనని అప్పుడప్పుడు కాల్స్ చేసి కూడా మీరు విసిగిస్తూ ఉన్నారని తనైతే చెప్తూ ఉన్నారండి. అలాంటి వాటి పరంగా మీరు మీ యొక్క ఎమోషన్స్ అనేటివి తను చూస్తూ ఉన్నాను. అలాగే నేను కంట్రోల్ అనేది చేసుకొని ఉంటున్నాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటున్నారు. నా పట్ల నీకు కలిగే ఎమోషన్స్ అన్నీ కూడా నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నానని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. A win win outcome is forecast అని రావడం అయితే జరిగింది. అంటే ఏంటంటే ప్రతి సిచ్యువేషన్ కూడా బ్యాలెన్స్ అనేది చేస్తాను, జడ్జిమెంట్ అనేది కావాలి. అంటే మీ యొక్క బంధం పరంగా మీకు ఒక న్యాయం అనేది కావాలి అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీ మీకు దొరుకుతుందా అనేది వాళ్ళకి చాలా చాలా డౌట్స్ అయితే వస్తాయి కదా. మీకు హండ్రెడ్ పర్సెంట్ జడ్జిమెంట్ అయితే రాబోతుంది. అంటే ఎంతో కాలం నుంచి కోర్టుల చుట్టూ అయినా లేదంటే మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి అని అనుకునే వాళ్ళు ఎందరెందరో ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే కమ్యూనికేషన్ లేదా మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావడం, తను తప్పు ఒప్పుకోవడం, లేదా మీరు తనని క్షమించడం, లేదా మీరే తనకి సరెండర్ అయిపోవడం, ఇలాంటివన్నీ కూడా జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి have a faith in your dream. అంటే మీరు అనుకున్న కలల ప్రపంచాన్ని ఫైనల్గా మీరైతే చూడబోతూ ఉన్నారు. మంచి అందమైన ప్రపంచం, అది మీరు చూసే మంచి న్యాచురల్ ప్రపంచం, అంటే అందమైన పూల బృందావనం గార్డెన్ అనేది ఎలా ఉంటుందో మీ యొక్క లైఫ్ అనేది అలా ఉంటుంది అని ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎమోషన్స్ తోటైతే మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. ఇక్కడ ఎక్కువగా త్రీ సైన్స్ అయితే రావడం అయితే జరిగింది. మిథున రాశి వచ్చేసిందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మేషరాశి, నెక్స్ట్ వచ్చేసి అది క్యాప్రికాన్ రావడం అయితే జరిగింది. మకర రాశి వాళ్ళు వచ్చారు. నెక్స్ట్ వచ్చేసి క్యాన్సర్ వచ్చిందండి. వృశ్చిక రా అది వృశ్చిక రాశి వాళ్ళు వచ్చారు. అలాగే తులారాశి వాళ్ళు, ఇవి ఈ రాశులు రావడం అయితే జరిగింది. మీ పర్సన్కైతే చాలా పవర్స్ అనేటివి కూడా తెచ్చుకుంటాను, నేను నిన్ను మీట్ అవుతాను అనే విధంగా తనైతే చెప్తూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కావాలి, మీకు ఒక న్యాయం అనేది నేను చేస్తాను, స్టిల్ I love you అనే విధంగా తన యొక్క ఎమోషన్స్ తోటైతే ఉన్నారు. అంటే ప్రతిదీ కూడా మనం విడిపోయినంత ఈజీ అయితే కాదు కలవడం అనే విధంగా అనేది కూడా తను చెప్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. అలాగే మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి twelve eighteen fifteen twenty twenty six three thirty one twenty three nine seventeen twenty eight sixteen twenty five twenty one twenty nine ఇవి రావడం అయితే జరిగిందండి.
అలాగే వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి S letter, A letter, G letter, X letter, P letter, O letter, N letter, W letter, K letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.